నిన్నటి రోజు మేయర్ సురేష్ బాబు గారు, ఆయన జిల్లా వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు, ఇన్ని రోజు వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వాన్ని చూసి అర్థం కావడం లేదు ఆయనకు, నాకు అర్థం కావడం లేదు. వైఎస్ పార్టీ ప్రభుత్వంతో విసిగిపోయి వేసారి ప్రజలు తీర్పు ఇచ్చారు. మొన్ననే 23 రోజులైంది అంతే. చంద్రబాబు నాయుడు వస్తూనే ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడుకు సీఎం చేశారు ప్రజలు. అది ఏ విధంగా అంటే దేశ చరిత్రలోనే ఇన్ని సీట్లు ఏ రాష్ట్రంలోకి రాలేదు. అటువంటి సీట్లు ఇచ్చి మీకు అర్హత లేకుండా, మీరు కనీసం ప్రత్యర్థి హోదా కూడా మీకు లేకుండా చేసినారు ఓటర్లు, ప్రజలు. ఇప్పటికి కూడా మీకు ఆలోచన శక్తి లేకపోతే నిజంగా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎక్కడ కనపడకుండా పోతా అంటారే. ఊరికి ఏదో వచ్చి ఒక స్టేట్మెంట్ ఇచ్చి వెళ్ళిపోతామంటే ప్రజలు ఒక్కరు. సురేష్ బాబు గారు, మీకు నేను చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారికి ఘనమైన వచ్చేసి వాళ్లకు మెజారిటీ కల్పించినారు తెలుగుదేశం పార్టీకి. ఎక్కడ చూసినా ఒకటే గాలి గాలి వానలా కొట్టుకొని పోయినారు మీరందరూ. వైఎస్ఆర్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి మొత్తం క్యాడర్ అంతా కొట్టుకొని పోయినారు. మళ్ళా మీరు నిలబడి వచ్చేసి ఇప్పుడు ఏదో సంక్షేమ పథకాలు ఆయన మొదలుపెట్టి 23 రోజులు కావడం లేదు, అప్పుడే ఇసుక ఫ్రీగానే చెప్తానే, ఇసుక ఎంత పడుతుంది, ఇసుక రేట్ ఎంత, ట్రాక్టర్కి ఎంత, డీజిల్కి ఎంత, ఇంటికాడికి చేర్పించేంత వరకు ఎంత, 400 రూపాయలు మీకు తేడా ఉంది అని చెప్పడం అనేది ఒక మేయర్గా, ఆయన ఒక ఎక్స్ జెడ్పీ చైర్మన్ వల్ల ఆయన మాట్లాడుతూ ఉంటే మాకు అర్థమే కావడం లేదు. ఇసుక ఎత్తేటప్పుడు ఎంత పడుతూ ఉంది, ఫ్రీగా ఇస్తున్నాం 88 రూపాయలు, లేదంటే 90 రూపాయలు టన్ను. మీరు అది ఆలోచన చేయాలా. మీ మాదిరిగా మీరు వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఎక్కడ చూసినా ఇసుక తవ్వడం, గుట్టలు గుట్టలుగా వేసుకొని పోతూ ఉండడం, ఎక్కడంటే అక్కడ దొంగతనం చేస్తే లోపల దాపెట్టుకోవచ్చు, అది ఇసుక బయట దాపెట్టలేరు, అది గుట్టలు గుట్టలుగా వేయాల్సిందే. మా లోకేష్ గారు పాదయాత్రలో వస్తుంటే కడపలో సిద్ధోటం పక్కన కొండల్లో కొండలు కొండలు ఇసుక మాదిరిగా అక్కడ కొండలు కొండలు వేసి పెట్టారు ఇసుకలంతా. ఆయన ఆశ్చర్యపోయినాడు, ఇక్కడ కొండలు ఉన్నాయా కనపడంలే, ఇసుక కొండలు కనపడతా ఉన్నాయని చెప్పి ఆయన సెల్ఫీ తీసుకొని లోకేష్ గారు ఈ రకంగా ఏంది ఆ ఇసుక వీళ్ళందరూ ఈ రకంగా తీసుకొచ్చి స్టాకులు చేసుకుంటున్నారు అని ఆశ్చర్యపోయినారు లోకేష్ గారు. ఆ రకంగా మీరు ఇసుకనే కాదు, మట్టి కాదు, మీరు వచ్చేసి రెడ్ శాండిల్ అయితేనేమి, మరి ఇతర ఇతర ఖనిజ వస్తువులంతా మీరు మీ ఇష్టం వచ్చినట్టు పర్మిషన్లు లేకుండా మీరు వచ్చేసి దోచుకున్నారు. ఇసుక పైన మీరు ఒక ఇసుక పైన ఏమి ఇంకా జరగలే, ఇంకా 23 రోజులైంది, అప్పుడే మీరు చేసే అభివృద్ధి కార్యక్రమాలకు ఆటంకాలు కల్పించుకుంటూ పోతారా మీరు? ఏం అర్థం కావడం లేదు ప్రజలకు. మీరు ఏం చేసింది మీకు తీర్పు ఇచ్చినారు, మీరు ఏ విధంగా పబ్లిక్ సర్వీస్ చేసినారు అప్పుడే మీకు తీర్పు వచ్చేసింది. ఇంకా మీరు మనం చేసినంత వరకు ఓపికలు పట్టండి, మీకు మీ అడ్రస్ లేకుండా పోతుంది. ఇప్పుడున్న ప్రజలు మీకు 11 సీట్లు ఇచ్చినారు, 11 ఒకటి పక్కన ఒకటి 11 అవుతాయి. రేపు నెక్స్ట్ ఎలక్షన్లు వస్తే ఒకటి మాత్రమే మిగులుతుంది, అది మీకు తెలుసు ఎవరో ఒక్కటి మధ్య ఒక్కటి నెక్స్ట్ ఎలక్షన్ వరకు ఒక్క సీటు మాత్రమే ఉంటుంది మీకు ఈ రాష్ట్రంలో. మీరు ఇప్పటికి కూడా ఆలోచన చేయకుండా ఆలోచిత రహితమన్నా మాట్లాడుతూ ఉంటే ప్రజలు చూస్తున్నారు. ప్రజలు చూస్తూ ఉండి మీ అరాచకాలు భరించలేక మీకు ఇచ్చిన తీర్పు. ప్రత్యర్థి హోదా కూడా లేదు మీకు కనీసం. మళ్ళీ మీరు మా ప్రత్యర్థి హోదా ఇవ్వాలని చెప్పి పోయి అక్కడ అసెంబ్లీలో కూడా రచ్చలు పెట్టడం అనేది నిజంగా తమాషా అయిపోయింది ఇదంతా. మీరు చెప్పింది అయితే నిజం, వేరే వాళ్ళు వినాలా? మీరు చెప్పిందే వేదం అనుకుంటారు మీరు. మీ వేదాలు గీదాలు ఏం లేదు, అయిపోయింది మీరు కదా. ఊరికి ఎందుకు ఊరు కూర్చొని అభివృద్ధి చేస్తా అంటే చూసి ఆనందించండి, అసూయ పడగాకండి. అసూయ పనికిరాదు, అసూయ ఉంటే మనిషి పైకి రాడు. మనం చేయలేదు అంటే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మీరు చేయలేదు, గవర్నమెంట్లో ఎన్నో సంక్షేమ పథకాలంతా సర్వనాశనం చేసినారు మీరు. అభివృద్ధి నిరోధకులుగా తయారైనారు ఈ రాష్ట్రానికి. మీరు ఏమి చేయలేదు, అందుకని తీర్పు వచ్చింది కదా. తీర్పు వచ్చి ఇక్కడ 23 రోజులు కాకముందే ఆ తీర్పును చూసి మీరు ముడుచుకొని కూర్చోవాలా? మీరు రెచ్చిపోయి ఏదేదో మాట్లాడితే పెన్షన్ల గురించి మాట్లాడతారు. పెన్షన్లు ఫస్ట్ సొంతకం పెన్షన్లు నేను 1000 రూపాయలు పెంచుతానంటే పెంచాడు, వికలాంగులకు పెంచుతామన్నారు పెంచినారు, ఇచ్చినారు. ఛాలెంజ్ చేసి ఒకటే రోజులో చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్ వ్యవస్థ లేకుండా పక్క మీరే వాళ్ళకు వాలంటీర్లకు రిజైన్ చేయించుకొని మీ కార్యకర్తలుగా వాడుకున్నారని చెప్పి ప్రజలంతా చెప్తున్నారు. వాళ్ళని వదిలేసి ఉండే సెక్రటరీలతో ఉండే సచివాలయంలో పనిచేసే వాళ్ళతోనే పొద్దున నుంచి 5:30 నుంచి మొత్తం మధ్యాహ్నం వరకు మొత్తం అన్ని చోట్ల ప్రతి ఒక్కరికి 4,000 ప్రకారం పింఛను, మళ్ళీ వికలాంగులకు అదే రకంగా 6,000 రూపాయలు, మళ్ళీ ఇట్లా రకంగా ఖచ్చితంగా ఇచ్చుకోవడం జరిగింది. మీరు పింఛన్ల గురించి మాట్లాడలేరు, ఇసుకల గురించి మాట్లాడలేరు, అభివృద్ధి గురించి మాట్లాడలేరు. మీకు ఆ స్తోమత, ఆ స్థాయి వైఎస్ఆర్ పార్టీ వాళ్లకు లేదు. మీరు ఊరికే ఉండి అభివృద్ధిని చూడండి, కానీ అసూయపడొద్దు. అసూయపడి తప్పుడు మాటలు అంటే మీ మాటలు వినేవాడే లేరు, వినే ప్రజలే లేరు మీ పైన. వైఎస్ఆర్ పార్టీ అంటే ప్రజలకు విరక్తి చెంది తెలుగుదేశం పార్టీకి ఘన విజయం చేసి పెట్టినారు. ఈ విజయము అసలు మీరే కాదు, ఎవరు ఊహించలేదు. ఇంత లోపల దాచుకొని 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 ప్రజలు మీరు చేసే అరాచకాలు, మీరు చేసే ఎక్కడ చూసినా అక్కడ మాఫియాలు, ల్యాండు శాండు, మొత్తం మాఫియాలంతా మనసులో పెట్టుకొని మీతో మీరు భయపడిస్తా అంటే భయపడి బయటికి చెప్పుకోకుండా లోపల మనసులో దాపెట్టుకొని ఓట్ల రూపంలో వేసి మీకు మెజార్టీలో పూర్తిగా మీరు పడిపోయినారు. మీకు సీట్లు రాలేదు, మీకు ఓట్లు రాలేదు, మిమ్మల్ని దించేసినారు. 11కు దిగినారు. మీ స్థాయి 11 ఎమ్మెల్యేలతో ఉంది. మీరు ఇంకా ఊరికి కూర్చొని ఉండడం మంచిది. మీరు మీ హితబోధనలు ఎవరు ఇక్కడ తెలుగుదేశం పార్టీ వినేవాళ్ళు లేరు, ప్రజలు కూడా వినడం లేదు. దయవుంచి మీరు ఇంకా మీదట ఏదో చంద్రబాబు చేసే అభివృద్ధి కార్యక్రమాలకు మీరు మీ వంతు చూసి మీరు కూడా నేర్చుకోండి. అభివృద్ధి ఏమో చూస్తుంది. అదే రకంగా మీరు ఇసుక మాఫియా చేస్తా అంటే డ్యాములు అక్కడ డ్యాము కూడా కదిలి చీలింది ఇసుక తీస్తూ ఉంటే. మీ స్వార్థం కోసము అది కన్నా ఏమైనా ఇరిగిపోయి ఏమైనా పడి ఉంటే ప్రజలపైన నీళ్ళలో కొట్టుకుపోయి ఉంటే అందరూ అక్కడ శాండ్ తీసారు. మీరు కొంచెం కానీ ఇంకిత జ్ఞానం లేదా మీ కాంట్రాక్టర్లకు? ఈడ డ్యామ్ దగ్గర ఇసుక తీస్తే ఈ డ్యామ్ కూలిపోతుందని, గుణాదులు కదులుతాయని, ఎవడు ఏమన్నా సావుని, ఎవడు ఏమన్నా అనుకొని మేము డబ్బు సంపాదించాలా? ఆ డబ్బు సంపాదించి ఈ రాష్ట్రంలో వేరే రాష్ట్రాల్లో దాపెట్టుకోవాలా, వేరే దేశాల్లో దాపెట్టుకోవాలా మీరు అన్ని డబ్బులంతా? అయ్యా, మీకు ఏమాత్రం కొంచెం కానీ ఈ రాష్ట్రంలో మీకు మనసులో ప్రేమ ఉంటే ఇక్కడ తీసిన ఖనిజ వస్తువులకు దానిపైన వచ్చిన డబ్బులను ఈ రాష్ట్రంలోనే ఫ్యాక్టరీలు కానీ ఈ రాష్ట్రంలోనే అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఉంటే మన రాష్ట్రం బాగుండేది. మిమ్మల్ని కూడా ప్రజలు అరే వీళ్ళు ఏదో మా రాష్ట్రం కోసం మా దగ్గర దోచుకున్న డబ్బులైనా పర్వాలేదు, దోచుకునింది మనకి ఇక్కడే మన రాష్ట్రానికి ఖర్చు పెట్టినారు, ఫ్యాక్టరీలు వేసినారు, ఇండస్ట్రీ డెవలప్మెంట్ చేశారు, ఏమేమో చేశారు అని చెప్పింటు లేదు. మీరు మొత్తం దోచేసి వేరే రాష్ట్రాల్లో పెద్ద పెద్ద కోటలు, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు, వేరే దేశాల్లో కొన్ని అకౌంట్లు తెరిచి అక్కడ ఇండస్ట్రీసు, అక్కడ వచ్చేసి గోల్డ్ అంగళ్ళు, అక్కడ వచ్చేసి మీరు మాఫియాకు డబ్బులంతా తీసుకొని పోయి వేరే దేశాల్లో పెడితే మా పరిస్థితి ఏమయ్యా? మా ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎప్పుడు అడుక్కు తిని మీకు ఓట్లు వేస్తూ ఉండాలా?
ఏం చేసినారు మీరు? మా డబ్బులు ఎత్తుకొని పోయి వేరే రాష్ట్రాల్లో పెడితే మేము అభివృద్ధి చెందుతామా? అంటే ఇక్కడ పేదవాడు పేదవాడుగానే ఉండాలా, మీరు మాత్రం కొద్ది మంది ధనవంతులు అయిపోవాలా? ఇదే మీ పద్ధతి ఉంది. కానీ మీరు మారరు, ప్రజలు తెలుసుకున్నారు. మీకు అవకాశం అప్పుడు ఒక్కసారి ఏంటి ఇచ్చినారు, ఆ ఒక్కసారితో ఖతం అయిపోయినారు. ఇంకా నోరు మూసుకొని కూర్చొని చంద్రబాబు నాయుడు చేసే అభివృద్ధి చూస్తూ సంతోషపడండి. అది మీకు హితబోధన చేస్తుంది.